IVF ఒక అధునాతన సంతానోత్పత్తి చికిత్స. అనేక దంపతులకు తల్లిదండ్రులు కావాలనే వారి కలను నెరవేర్చుకోవడానికి సహాయపడుతుంది. ఈ రోజే OSS ఫర్టిలిటీని సందర్శించండి.
Back to bulletin. Delhi coaching centre ఘటనపై యాక్షన్ స్పీడ్ అందుకుంది. ఇప్పటి వరకు 7గురిని అరెస్ట్ చేశారు. కేంద్రం ఉన్నత స్థాయి దర్యాప్తునకు ఆదేశించింది. జాతీయ మానవ హక్కుల కమిషన్ సుమోటోగా స్వీకరించి ఢిల్లీ ప్రభుత్వానికి నోటీసులు జారీ చేసింది.
ఢిల్లీలోని కోచింగ్ సెంటర్ బేస్మెంట్ ఘటనకు బాధ్యులైన వారిపై చర్యలకు రంగం సిద్ధమైంది. కోచింగ్ సెంటర్ యజమానిని అరెస్టు చేసిన పోలీసులు విచారణ కొనసాగిస్తున్నారు. 5గురు నిందితులకు కోర్టు 14 రోజుల జ్యుడీషియల్ కస్టడీని విధించింది. ఈ కేసులో అరెస్టైన వారి సంఖ్య 7కు చేరింది. విద్యార్థుల జల సమాధి ఘటనపై కేంద్ర ప్రభుత్వం అత్యున్నత స్థాయి దర్యాప్తుకు ఆదేశించింది. ఘటనకు కారణాలను తెలుసుకోవడంతో పాటు బాధ్యులెవరో కమిటీ తేలుస్తుంది. ఇన్సిడెంట్లు రిపీట్ కాకుండా తీసుకోవాల్సిన చర్యలతో పాటు అవసరమైతే విధానపర నిర్ణయాల్లో చేపట్టాల్సిన మార్పులను కమిటీ సిఫారసు చేయనుంది. 30 రోజుల్లోపు ఒక నివేదికను సమర్పిస్తారు. న్యాయం చెయ్యాలంటూ విద్యార్థులు, బాధిత కుటుంబాలు పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్నారు. మృతుల కుటుంబాలకు తలో 10 లక్షల రూపాయల ఎక్స్గ్రేషియాను ప్రకటించారు లెఫ్టినెంట్ గవర్నర్ వికే సక్సేనా. ఘటనపై తగిన చర్యలు తీసుకుంటామని అన్నారు. మరోవైపు డ్రైనేజీలపై అక్రమ కట్టడాలను అధికారులు బుల్డోజర్లతో కూల్చేయటం మొదలుపెట్టారు. అక్రమంగా నడుస్తున్న పలు కోచింగ్ సెంటర్లకు సంబంధించిన 20 బేస్మెంట్లకు సీల్ వేశారు. ఈ ఘటన దేశవ్యాప్తంగా సంచలనం కావడంతో జాతీయ మానవ హక్కుల కమిషన్ స్పందించింది. దీనిని సుమోటోగా తీసుకుని ఢిల్లీ ప్రభుత్వానికి, నగర పోలీస్ కమిషనర్కు, మున్సిపల్ కమిషనర్కు నోటీసులు జారీ చేసింది. మన దగ్గర ఆర్టీసీ క్రాస్ రోడ్స్, అశోక్ నగర్ లాగా ఢిల్లీలో ఓల్డ్ రాజేంద్ర నగర్ అంటే కోచింగ్ సెంటర్లకు ప్రసిద్ధి. చాలా మంది విద్యార్థులు ఈ ఏరియాలో ఉంటూ ప్రిపేర్ అవుతూ ఉంటారు. ఐఏఎస్ కావాలనే కలను సాకారం చేసుకోవడం కోసం కుటుంబాలను విడిచి దేశం నలుమూలల నుంచి లక్షల మంది ఇక్కడ రేయింబవళ్లు పుస్తకాలతో కుస్తీ పడుతుంటారు. ఏం తింటున్నారో తెలీదు, ఎలా ఉంటున్నారో తెలీదు. గత్యంతరం లేని పరిస్థితుల్లో ఇరుకు గదుల్లో ఉండి చదువుకుంటూ ఉంటారు. ఇదే అదనుగా కొందరు ఇంటి అద్దెను అడ్డగోలుగా పెంచేస్తుంటారు. 10x10 room, రెండో మనిషి వస్తే కూడా సర్దుకోలేని ఇల్లు. అలాంటి కొంపకు వేలుకు వేలు రెంటు. అలాంటి ఓ గదిలో ఎలా ఉండాల్సి వస్తోందోనంటూ తీసిన ఓ వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఒక టేబుల్, కొన్ని పుస్తకాలు, ఓ కుర్చీ, నడవడానికి కాస్త స్థలం. లోపల ఒకరుంటే మరొకరు బయటే ఉండాలి. ఈ ఇరుకు గదికి 12 నుంచి 15 వేల రూపాయల వరకు రెంట్, పైగా నెలల కొద్దీ అడ్వాన్స్. నగరంలోని చాలా ప్రాంతాలలో ఇదే పరిస్థితి. ఇలాంటి చోట ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటూ విద్యార్థులు పరీక్షకు ప్రిపేర్ అవుతున్నారు. ఏ అర్ధరాత్రో వర్షం కమ్మేస్తే బేస్మెంట్లలో ఉన్నవారి బతుకు జల సమాధే.